Hi, hello, namaste and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి మిల్క్ షేక్తో వచ్చేసానండి. ఇప్పుడు చాలా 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 ఎండలు కొట్టేస్తున్నాయి కదా, మరికి ఇంటికి రాగానే బయటికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో ఉన్న వాళ్ళకైనా సరే చల్ల చల్లగా ఏదైనా తినాలి తాగాలి అలా అనిపిస్తుంటుంది. రెగ్యులర్గా మనం బయట నుంచి మిల్క్ షేక్స్ తెచ్చుకుంటాం, ఐస్ క్రీమ్స్ తెచ్చుకుంటాం, అలాగే మొజిటోస్ కూడా తెచ్చుకుంటాం. ఇలా బయట నుంచి ఎందుకండి, చాలా వరస్ట్గా ఉంటాయి. అలాగే ఏది కూడా హెల్దీ కాదు. మనం బయట నుంచి తెచ్చుకునేవన్నీ మనకు కనిపించే అంత మంచిగా ఉండవు లోపల. సో చాలా చాలా గలీజ్గా ఉంటుంది. కాబట్టి వెంటనే నేను చూపించినట్టు ట్రై చేశారంటే డెఫినెట్గా ఒక మంచి మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. ఇప్పటి నుంచి మన ఎండాకాలం సీజన్ అయిపోయేంత వరకు మంచి మంచి రెసిపీస్తో మేము ముందుకు వచ్చేస్తాను. అది కూడా మన బాడీకి కూల్ అయ్యేటివి మాత్రమే చూపిస్తాను ఈ సీజన్ మొత్తం. సో డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఫస్ట్ అయితే వీడియో చూసేసేయండి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని బాగా మరలిచ్చి ఆఫ్ చేసేసి ఇలా కాస్త మొత్తంగా, కాస్త కాదు మొత్తం కూల్ అయ్యేంత వరకు బయట ఉంచి కూల్ అయిన తర్వాతకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. ఒక 1 to 2 hours బాగా అసలు మిల్క్ చిల్డ్గా ఉండాలి, అంతవరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. తర్వాతకి 2 అవర్స్ తర్వాత నేను ఇక్కడ కొంచెం మిల్క్ పౌడర్, కొంచెం షుగర్, కొంచెం విప్పింగ్ క్రీమ్ ఈ మూడు యాడ్ చేసేసి మంచిగా మెత్తగా అంటే మెత్తగా మిక్సీ పట్టేసాను. చూస్తున్నారు కదా ఇక్కడ. సో తర్వాతకి ఇందాక మనం ఫ్రిడ్జ్లో తీసిన మిల్క్ ఉంటుంది కదా, అవి కూడా మొత్తం యాడ్ చేసేసి ఇందులోనే వెనిలా ఐస్ క్రీమ్ అండి, ఒక స్కూప్ వేసేసేయండి వెనిలా ఐస్ క్రీమ్. తర్వాత నేను ఇక్కడ వెనిలా ఎక్స్ట్రాక్ట్ వేస్తున్నాను, అది కూడా వైట్ ఉంది నాతో. ఒకవేళ మీ దగ్గర బ్రౌన్ కలర్ ఉన్నా పర్లేదు, ఏ ఫ్లేవర్ ఉన్నా పర్లేదు. సో తర్వాత మంచిగా మిక్సీ పట్టేసేయాలి. చూస్తున్నారు కదా, నురుగా అనేది బయటికి రావాలండి. ఒక 3 to 4 minutes డెఫినెట్గా మిక్సీ పడితేనే ఇలా మంచి నురుగా వస్తుందని గుర్తుంచుకోవాలి. అప్పుడే మన మిల్క్ షేక్కి టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుంది. సో ఈ విషయం గుర్తుంచుకొని బాగా మిక్సీ పట్టండి. తర్వాతకి విప్పింగ్ క్రీమ్ ఇట్లా పైపింగ్ బ్యాగ్లో వేసేసుకొని మంచిగా టాప్ చేసేసుకోండి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా రాదండి, సో అలా జస్ట్ ట్రై చేసేసాను. ఒకవేళ మీకు మంచిగా వస్తే మాత్రం మంచిగా చేసేసేయండి. టాపింగ్ చేసేసి కొన్ని స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసేసేయండి. అంతే, మన మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందులో మనం యూస్ చేసింది చిల్డ్ మిల్క్ కాబట్టి ఇలానే వెంటనే తాగొచ్చు. లేదు ఇంకాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకాస్త ఎక్కువ కూల్ అయినాక తాగుతామంటే అలా కూడా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మనం రెస్టారెంట్లో తాగినట్టు అలాగే బయట జ్యూస్ సెంటర్స్లో తాగినట్టు అలా ఉంటుందండి. డెఫినెట్గా అదే టేస్ట్ ఉంటుంది. అసలు మీరు ఇంకోసారి బయట కొనరండి, అంత రుచిగా ఉంటుంది మనం ఇంట్లో చేసుకునే మిల్క్ షేక్. అది కూడా నేను చూపించినట్టు యాజ్ it is follow అయ్యి చేస్తేనే. సో ఇలా ఒక స్ట్రా తీసేసుకొని వెంటనే మీ ఇంట్లో వాళ్ళకి మీరు తాగేసేసేయండి. పర్ఫెక్ట్ మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. అలాగే నా ఛానల్ని డెఫినెట్గా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని నా ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తుంటాయి మీ ముందుకి.